సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణంలోని మహతి ఆడిటోరియం ఎదురుగా నూతనంగా ఏర్పాటు చేసిన రుత్విక డ్రై క్లీనింగ్ షాప్ ను గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ చైర్మన్ రాజమౌళి, మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ మాదా శ్రీనివాస్ ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అన్ని రంగాల్లో గజ్వేల్ ప్రజ్ఞాపూర్ అభివృద్ధి సాధిస్తుందని, వ్యాపార కేంద్రాలకు అనుకూలమైన కేంద్రంగా గజ్వేల్ దినదిన అభివృద్ధి చెందుతుందని, యువత స్వయం ఉపాధి మార్గాలను అన్వేషించి ఆర్థికంగా బలోపేతం కావాలని రుత్విక డ్రై క్లీనింగ్ షాప్ యజమాని పెద్దగొల్ల వెంకటేష్ దంపతులను అభినందించారు. ఈ కార్యక్రమంలో municipal vice chairman Zakiyuddin, BRS party పట్టణ అధ్యక్షులు నవాజ్ షరీఫ్, గుంటుకు రాజు, మల్లేశం, జంగం రమేష్, అహ్మద్, నర్సింహులు, మస్తాన్, సాదిక్ పాషా, శ్రీధర్ తదితరులు పాల్గొన్నారు.
అన్న నువ్వు కొంచెం వెనక వాళ్ళు వస్తారు. కొంచెం కొంచెం.
సోదరుడు వెంకటేష్ ఇక్కడ ఈరోజు ప్రారంభించడం జరిగింది. ప్రస్తుతము గజ్వేల్ పట్టణము దినదినాభివృద్ధి అత్యంత వేగంగా జరుగుతున్న తరుణంలో యువత వారి కాళ్ళ మీద వారే నిలబడడానికి ఈ యొక్క వ్యాపార కేంద్రాలు ఇక్కడ ఏర్పడడం చాలా సంతోషం. ఈ సందర్భంగా ప్రజలందరూ కూడా వారి అవసరాలను ఇక్కడ వినియోగించుకోవాలని కోరుతూ, వారు కూడా వెంకటేష్ గారు కూడా ఈ యొక్క షాపును ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా ఈ వ్యాపారాన్ని కొనసాగించాలని, ఈ వ్యాపారము అభివృద్ధి చెందాలని.